అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ప్రజాధనం దుర్వినియోగం. అది ఎవరు చేస్తున్నారంటే, ఎవరో తెలియని వాళ్ళు చేస్తున్నారంటే కనుక మనం ఒప్పుకోవచ్చు. కానీ మన రాజకీయ నాయకులు అలాగే Election Commission ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ప్రజాధనాన్ని అని ఎందుకని నేను నొక్కి చెప్తున్నానంటే, మనం కష్టపడి పనిచేసి ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తాం. దాంట్లోంచి రాజకీయ నాయకులు కానీ Election Commission కానీ విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మన రాహుల్ గాంధీ ఉన్నారు. రాహుల్ గాంధీ రెండు చోట్ల నుంచి ఎంపీగా పోటీ చేశారు. ఎందుకు పోటీ చేశారంటే కంపల్సరీగా ఆయన ఒక ప్రైమ్ మినిస్టర్ అయిపోవాలి. ఒకవేళ ఒక చోట పోటీ చేస్తే ఆయన ఓడిపోతే ప్రైమ్ మినిస్టర్ ఛాన్స్ ఉండదు అనే ఉద్దేశంతో రెండు చోట్ల పోటీ చేశారు. ఓకే, రాయబరేలీ నుంచి పోటీ చేశారు, అలాగే వయనాడు నుంచి పోటీ చేశారు. రాయబరేలీలో గెలిచారు, వయనాడులో గెలిచారు. ఇప్పుడు పరిస్థితి ఏంటి? రెండిట్లో ఒక స్థానాన్ని వదులుకోవాలి. రెండిట్లో ఒక స్థానాన్ని వదులుకోవాలి అంటే కనుక మళ్ళీ అక్కడ రీ ఎలక్షన్ జరగాలి. రీ ఎలక్షన్ జరగాలి అంటే కనుక ఆ డబ్బు ఎవరు పెట్టుకోవాలి? రాహుల్ గాంధీ పెట్టుకుంటాడా లేదా కాంగ్రెస్ పార్టీ పెట్టుకుంటుందా? ఒకసారి ఆలోచించండి. ఇదంతా మన ధనం, ప్రజాధనం. అంటే ప్రజాధనాన్ని వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం కానీ వాళ్ళ పదవుల కోసం కానీ వీళ్ళు మన ధనాన్ని యూజ్ చేసుకుంటున్నారు. అలాగే ఇంకో క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్తాను. లాస్ట్ టైము 2023లో ఎలక్షన్స్ అయినాయి. కేసీఆర్ గారు రెండు చోట్ల నుంచి పోటీ చేశారు, గజ్వేలు, కామారెడ్డి. ఆయన సీఎం రెండు ప్లేసుల్లో పోటీ చేశారు. ఎందుకంటే కనుక ఎక్కడైనా ఓడిపోతే మళ్ళీ సీఎం పదవి ఎక్కడ పోతుందో అని మళ్ళీ పోటీ చేశారు. కామారెడ్డిలో జరగాల్సింది జరిగింది, ఓడిపోయారు. గజ్వేల్లో గెలిచారు. అఫ్కోర్స్ టీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి అవ్వలేదు కాబట్టి ఓకే. బట్ నేను అనేది ఏంటంటే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల గెలిస్తే పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుంది అంటే మన డబ్బు ఎందుకు మనం ఖర్చు పెట్టాలి? అందుకే ఎలక్షన్ కమిషన్కి నా చిన్న విన్నపం, one election one vote one candidate అని మీరు దయచేసి ఈ స్లోగన్ని ముందుకు తీసుకెళ్ళండి. ప్రజాధనాన్ని దయచేసి ఇలాంటి రాజకీయ నాయకులు వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళ పార్టీల కోసం దయచేసి తాకట్టు పెట్టకండి. దయచేసి మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఎవరైనా నాతో గనక ఈ ఉద్యమంలో గనక పాల్గొనే లెక్కైతే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ చేయండి. మనం ఇలాంటి యాక్టివిటీస్ చాలా చేద్దామని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you so much.